దీని దృష్టిలో పెట్టుకోవాలని దీపం 2, 3 సిలిండర్లు, అనేక కార్యక్రమాలు మనం తీసుకుంటూ ఎక్కడ కూడా ఉన్నాయో ఇవి 2-3 నెలల్లోనే పూర్తవుతాయి. ఇప్పటికే అనేక కార్యక్రమాలు.
జూన్ 9వ తారీఖున మనకు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర విజన్ 2047 అని మనకు మీ అందరికీ తెలుసు, ముందుగానే లాంచ్ చేశారు. ఇవాళ దాని గురించి మాట్లాడడానికి వీడియో కాన్ఫరెన్స్ కి ఎంఆర్ఓ ఆఫీస్ లో ఆర్డీఓ గారితో, అధికారులతో, అలాగే ప్రజాప్రతినిధులతో అటెండ్ అవ్వడం జరిగింది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర విజన్ 2047ని మన ముందుకు తీసుకొచ్చారు. అలాగే మనం తీసుకోవాల్సిన బాధ్యతలు, అంటే ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కి, రాష్ట్ర డెవలప్మెంట్ కి మనం తీసుకోవాల్సిన బాధ్యతల గురించి చెప్పడానికి ఇవాళ వీడియో కాన్ఫరెన్స్ కి వచ్చారు. ఇది స్టేట్ వైడ్, డిస్ట్రిక్ట్ వైజ్, అలాగే కాన్స్టిట్యున్సీ వైజ్, అలాగే సెక్రటరేట్ వైజ్, అలా 4 లెవెల్స్ పెట్టి ప్రతి కాన్స్టిట్యున్సీకి 5 మ్యాన్ కమిటీని ఇచ్చి నియోజకవర్గ డెవలప్మెంట్ కోసం, అలాగే దాన్ని మనము డిస్ట్రిక్ట్ వైజ్ పంపించి, అలాగే దాన్ని స్టేట్ వైజ్ కూడా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇలా 4 లెవెల్స్ ఇస్తూ స్వర్ణాంధ్ర 2047ని బాధ్యతగా తీసుకోండి, మన రాష్ట్ర డెవలప్మెంట్ మన బాధ్యత అనుకొని ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలని, అలాగే అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి పనిచేస్తేనే మనకు స్వర్ణాంధ్ర 2047ని మనం రీచ్ అవ్వగలము అని కూడా ఇవాళ కాన్ఫరెన్స్ లో చెప్పడం జరిగింది. సో నేను మన సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి నేను ప్రతి ఒక్క అధికారిని అలాగే ప్రజాప్రతినిధులను కూడా కోరుకుంటున్నాను. అందరం మన నియోజకవర్గ డెవలప్మెంట్ కి మనమే బాధ్యత తీసుకోవాలి. ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఫీల్ అయితేనే మనం ప్రాబ్లమ్స్ అన్ని కూడా ప్రజెంట్ చేయడం జరుగుతుంది. అలాగే వాటి సొల్యూషన్స్ కోసం మనం ఆలోచించడం జరుగుతుంది. అలాగే మన నియోజకవర్గ డెవలప్మెంట్ కోసం కూడా మనము పాటుపడడానికి ప్రతి ఒక్కరు కూడా పాటుపడాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ స్వర్ణాంధ్ర 2047లో తీసుకుంది విద్య, వైద్యం, అలాగే వ్యవసాయం, అలాగే ఉపాధి, ఈ 4 బేస్ చేసుకొని ఇవాళ స్వర్ణాంధ్ర 2047 తీసుకొచ్చారు. అలాగే ఆయన ముఖ్య ఉద్దేశం జీరో పావర్టీ, ఎక్కడ పేదరికమే లేని స్వర్ణాంధ్ర ఆంధ్రప్రదేశ్ ని తయారు చేయడమే ఆయన ముఖ్య ఉద్దేశంగా ఆయన ముందుకెళ్తున్నారు. అలాగే P4 ని తీసుకొచ్చారు, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని P4 అనే అంశాన్ని తీసుకొచ్చి ఎవరైతే బిజినెస్ పీపుల్ బాగా ఎఫర్ట్ చేయగలరో వాళ్ళు ఒక కుటుంబాన్ని కానీ లేదా కొన్ని కుటుంబాన్ని కానీ అలాగే ఒక గ్రామాన్ని కానీ వాళ్ళు దత్తత తీసుకొని దాని డెవలప్మెంట్ కోసం కృషి చేయాలని కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అలాగే ఈ స్వర్ణాంధ్ర 2047లో ఆయన ఒక 10 ప్రిన్సిపల్స్ ని మనందరికీ కూడా చెప్పడం జరిగింది. మొదటిగా జీరో పావర్టీ ముఖ్యంగా ఆయన తీసుకుంది, ఎక్కడ పేదరికం లేని రాష్ట్రాన్ని నిలబెట్టాలని, అలాగే పాపులేషన్ మేనేజ్మెంట్, అలాగే హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్, అలాగే అగ్రికల్చర్ గురించి, అలాగే మనకు గ్లోబల్ డెవలప్మెంట్ గురించి, అలాగే స్వచ్ఛాంధ్ర అని కూడా మనకు తీసుకొచ్చి నియోజకవర్గాల్లో కూడా ప్రతి మూడో శనివారం మనం అందరం స్వచ్ఛాంధ్ర కూడా చేసుకుంటున్నాం. ఇలా 10 ప్రిన్సిపల్స్ని, అలాగే డీప్ టెక్నాలజీ ఒకటి, ఇలా 10 ప్రిన్సిపల్స్ని మనం మన ముందుకు తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా మనం స్టడీ చేసి మన ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్లో మనం మన వంతు కృషి మన నియోజకవర్గ పరిధిలో మనం చేస్తూ అందరూ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా కృషి చేస్తారని నాతో పాటు నేను బాధ్యతగా తీసుకొని ఈ 2047 స్వర్ణాంధ్ర కోసం నేను పాటుపడతారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందరు కూడా నాతో పాటు పనిచేసి అందరూ టీం వర్క్ చేస్తేనే ఈ మన ముఖ్యమంత్రి వర్యులు అనుకున్న రీచ్ని రీచ్ అవ్వగలరు. సో మన కాన్స్టిట్యున్సీ వైజ్ మనందరం కూడా కృషి చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.